మెదక్ జిల్లా శివంపేట మండల పరిధిలోని గూడూరు గ్రామ వాస్తవ్యులు పెద్దగోని జిన్నారం స్వర్గీయ అంజమ్మ లింగయ్య గౌడ్ పుణ్య దంపతుల కుమారుడు ప్రముఖ సంఘ సేవకులు గురుపీఠం వ్యవస్థాపకులు trust chairman high court senior న్యాయవాది పెద్దగోని జిన్నారం రమాదేవి శివకుమార్ గౌడ్ దంపతులు శ్రీ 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 విశ్వయోగి విశ్వంజీ స్వామీజీ ఆశీస్సులతో శ్రీ బగలముఖి శక్తిపీఠం వ్యవస్థాపకులు శాస్త్రుల వెంకటేశ్వర శర్మ సలహాలతో నిర్మిస్తున్న శ్రీ గురుపీఠంలో దేవాలయాలు శ్రీ సాయిబాబా మందిరం, శ్రీ దత్తాత్రేయ మందిరం నిర్మాణాలు పూర్తి దశకు చేరుకున్నాయి. శ్రీ దత్తాత్రేయ విగ్రహం భక్తులకు కన్నుల విందుగా సుందరంగా చెక్కబడి గూడూరు గురుపీఠంలో కొలువుదీరి భక్తుల దర్శనం కొరకు రెడీగా ఉన్న దత్తాత్రేయ విగ్రహం చూపరులకు కన్నులు విందు చేయనుంది. శివంపేట మండల వాస్తవ్యులు విగ్రహాన్ని చూసి ఇలాంటి పీఠాలు నిర్మించి మమ్మల్ని పుణ్యాత్ములను చేస్తున్న పెద్దగోని జిన్నారావు రమాదేవి శివకుమార్ గౌడ్ దంపతులకు మండలవాసులుగా రుణపడి ఉంటామని తెలిపారు.